CLUETODAY news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధిలో అన్నోజీగూడలోని శ్రీ అభయాంజనేయ అయ్యప్ప స్వామి సాయిబాబా దేవాలయంలో హరిహరపుత్ర అయ్యప్ప స్వామి మహాపడి పూజ అంగరంగ వైభవంగా గురువారం రాత్రి గురుస్వాముల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ మహాపడి పూజ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త బాలగౌని వెంకటేష్ గౌడ్, ఓం గాయత్రి దంపతుల కూతురు వైష్ణవి, కొడుకు యోగేశ్వర్ గౌడ్లు కుటుంబ సభ్యులు పాల్గొనగా గురుస్వాములు రాజేంద్రన్ నమ్ముద్రి, దర్శన్ ముదిరాజ్ గురుస్వామి, ఆనంద్ గురుస్వామి, దేవిసింగ్ గురుస్వామి, అన్నోజీగూడలోని సన్నిధాముల గురుస్వాములు, స్వాములు బాలగౌని సుమన్ గౌడ్, రావుల శ్రీకాంత్ ఆర్కెస్ట్రా బృందంతో భజన పాటలు పాడగా గ్రామంలో భక్తులు, మహిళలు, యువకులు పాల్గొని పెద్ద ఎత్తున అయ్యప్ప స్వామి మహాపడిపూజ ఘనంగా చేపట్టారు.
స్వామి అన్యతగా భావించొద్దు. ఇంకెవరైనా స్వామి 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 ఇంకా దాతలు అదంతా సేవ చేసిన స్వాములందరికీ శిరసు వంచి వందనం చేస్తున్నాం స్వామి. స్వాములందరికీ స్వామి స్వామి మేము పిలవంగానే వచ్చిన మన శ్రీకాంత్
భూతనాథ సదానందుడా అయ్యప్ప, సర్వ అయ్యప్ప, శరణల్ల వారికి స్వామి మరణాలే లేవంటూ దీవెనలిచ్చే స్వామి దీవించరావేమి, దీవెనలిచ్చే స్వామి దీవించరావేమి. శరణల్ల వారికి స్వామి మరణాలే లేవంటూ దీవెనలిచ్చే స్వామి దీవించరావేమి, దీవెనలిచ్చే స్వామి దీవించరావేమి. ఇరుముల్లే తెచ్చామయ్యా అయ్యప్ప, నెయ్యాభిషేకము నీకే అయ్యప్ప, భూతనాథ సదానందుడా అయ్యప్ప, సర్వభూత దయాపర అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం.
స్వాములు ఎవరైనా అన్యదా భావించవద్దు, అందరూ సహకరించాలి. మన ఊరు మాల.
భూతనాథ సదానందుడా అయ్యప్ప.
స్వామి దీపక్ బి కిషన్ మెట్టుగూడ, Mahakali food court, Mahakali food వారు శ్రీకర్ రెడ్డి, సాహితీ రాము గారు, రాము గారు, జోష్ కొండలరెడ్డి గారు, పోచారం మున్సిపల్ రాజయ్య మధు, రామ్దాస్, కృష్ణదాస్, మల్లేష్, వాసుదేవ్ రెడ్డి, అశోక్ కుమార్, స్పందనారెడ్డి, స్పందనారెడ్డి, స్వామి విక్రాంత్ వచ్చిరా? స్పందనారెడ్డి గారు స్వామి రావాలి. శివాని రెడ్డి, పండిత్రావు, స్వామి పండిత్రావు, మణికంఠుడు అనుకున్నా శరణం అయ్యప్ప, మేలురామయ్య మా చిన్ని మణికంఠ, వెండి కొండ శివుని పుత్ర అయ్యప్ప స్వామి, నువ్వు యాడ ఉన్నవయ్యా గాంధారి లక్ష్మీనారాయణ గారు, ప్రశాంత్ రావాలి. గురుప్ప, అనీష్, రాధారం శ్రీశైలం గారు, శ్రీనివాస్, చలపతి, సూర్యస్వామి చలపతి గారు, కైలాష్ అన్న, ఈరోజు మనకు అల్పాహార దాతగా కైలాష్ అన్న, కైలాష్ గారు, రోహిత్, కృష్ణ, పూర్ణచందర్, మల్లికార్జున్, రఘునందన్, రాహుల్, నరేష్.
ఆ బ్రహ్మకు నీరున పడనా రాత రాతాడు నిన్ను చూడగా.
శరణం శరణం అయ్యప్ప శరణం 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 అయ్యప్ప శరణం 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 అయ్యప్ప శరణో శరణో అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప శరణో శరణో అయ్యప్ప శరణం శరణం. ఎక్కడ చూసినా నీవే అయ్యప్ప సర్వంతర్యామి స్వామి అయ్యప్ప.
ఎక్కడ చూసినా నీవే అయ్యప్ప, సర్వంతర్యామి నీవే అయ్యప్ప.
ఎక్కడ చూసినా నీవే అయ్యప్ప సర్వంతర్యామి స్వామి అయ్యప్ప.
ఎక్కడ చూసినా నీవే అయ్యప్ప, సర్వంతర్యామి. సాయిబాబా నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. ఓం శ్రీ స్వామి ఓం
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి.
నిన్ను చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా? ఈ దేహం నీదు ప్రసాదం, నా ప్రాణం నీ ఉపకారం, నా ప్రాణం నీ ఉపకారం. మోపెడు గులాబీ పువ్వులతో నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. సాయిబాబా నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. సాయిబాబా నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. సాయిబాబా నీ విఠల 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 హరి విఠల పాండురంగ విఠలే హరి నారాయణ విఠల విఠల విఠలే హరి నారాయణ పాండురంగ నీ కొండకు రాకుండగలనా, ఈ దేహం నీదు ప్రసాదం, నా ప్రాణం నీ ఉపకారం, నా ప్రాణం నీ.
స్వామి శరణము అయ్యప్ప, అయ్యప్ప స్వామి శరణము అయ్యప్ప. స్వామి శరణము అయ్యప్ప, అయ్యప్ప స్వామి శరణము అయ్యప్ప. స్వామి హరిహర సుతనే అయ్యప్ప దైవమే అనాథనాథనే అన్నదాన ప్రభువే ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే అయ్యప్ప దైవమే.
మేడ్చల్ జిల్లా కంటెస్టెడ్ ఎమ్మెల్యే బీజేపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. నేను చూడగా నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా? ఓం శ్రీ స్వామి నందానంద ముకుంద గోపాల, నందానంద ముకుంద గోపాల, నందానంద.
దండాలమ్మ నీకు దండాలమ్మ, పురోత్తమ దండాలమ్మ, దండాలమ్మ నీకు భువనగిరి ఎల్లమ్మ, భువనగిరి ఎల్లమ్మ, నల్లా పోచమ్మ తల్లి, నల్లా పోచమ్మ తల్లి, ఎల్లమ్మ దండాలమ్మ, దండాలమ్మ నీకు దండాలమ్మ, పురోత్తమ దండాలమ్మ.